కడప తెలుగుదేశం పార్టీ బలిజ కమిటీ ఆధ్వర్యంలో తిరుమల తొలిగడప దేవునికడపలో ఉన్న శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకుని తెలుగుదేశం పార్టీ అభ్యర్థి శ్రీమతి రెడ్డప్పగారి మాధవిరెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలవాలని పూజలు చేసి ప్రచారాన్ని ప్రారంభించిన తెలుగుదేశం, బీజేపీ, జనసేన నాయకులు. రెండవ డివిజన్ దేవునికడపలో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి గుడి దగ్గర నుండి ప్రచారాన్ని ప్రారంభించారు. ఇంటింటికి తిరిగి బీజేపీ, జనసేన, టీడీపీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీమతి రెడ్డప్పగారి మాధవిరెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని, మీ అమూల్యమైన ఓటు మాధవిరెడ్డి గారికి వేసి వేయించి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో బాలిశెట్టి హరిప్రసాద్, చలంశెట్టి మురళీకృష్ణ, బండిబాబు, జనసేన నాయకులు తుంగ రమణయ్య, బీజేపీ నాయకులు చలపతి, సత్య, ఎద్దుల శంకర్, శ్రీధర్, అంజీ, వెంకటేష్, మహిళా అధ్యక్షురాలు సునీతారాయల్, కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. కడప
తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో, బలిజ కమిటీ ఆధ్వర్యంలో, హరిప్రసాద్ గారి యొక్క నేతృత్వంలో ఈరోజు తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమితో మాధవిరెడ్డి గారికి ఇంటింటా దేవుని కడపలో మొట్టమొదటి వెంకటేశ్వర స్వామిని దర్శించుకొని ప్రచారం స్టార్ట్ చేశాము. ఈ ప్రచార భాగంగా ఈరోజు ఇక్కడ బలిజ కులస్తులందరూ చాలా సంతోషంగా స్వాగతం పలుకుతున్నారు. ఈరోజు గతంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు బలిజలకు, కాపులకు 5% చంద్రబాబు నాయుడు కేటాయిస్తే దాన్ని కానీ వాళ్ళు అమలు చేయకుండా నిలబెట్టారని చెప్పి మా పిల్లలు చాలా మంది ఉద్యోగాలు రావడం లేదు, ఈ వైఎస్ఆర్సీపీ ఎప్పుడెప్పుడు పోతారని చెప్పి వాళ్ళందరూ ఎదురు చూస్తున్నారు. అందుకే ఈ రోజు ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే బలిజలకు చాలా వరకు న్యాయం జరుగుతుందని చెప్పి నేను తెలియజేసుకుంటా. ఇప్పుడు మా హరిప్రసాద్ గారు మాట్లాడతారు. సీఎం
ఈరోజు కడప నియోజకవర్గంలో మాధవరెడ్డి గారిని ఓటు వేసి వేయించి, అదేవిధంగా ఎంపీ అభ్యర్థి భూపేష్ గారికి ఎన్డీఏ తరఫున బీజేపీ, జనసేన అందరూ కూడా బలిజ సోదరులందరూ కూడా దీంట్లో పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసి మనకు మాధవరెడ్డి గారిని ఎంపీని రెండు కూడా గెలిపించుకోవాలని చెప్పి, ఎందుకంటే బలిజలకు న్యాయం చేసిన పార్టీ ఒక తెలుగుదేశమే. ఈ నియోజకవర్గంలో కొంతమంది ఎందుకు తిరుగుతారో మనకైతే తెలియదు, కానీ కనీసం ఒక కార్పొరేటర్ పోస్ట్ కూడా ఇవ్వలేదు. కాబట్టి ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకోండి. ఆ విధంగా ఈడబ్ల్యూఎస్ కింద 5% చంద్రబాబు నాయుడు గారు అనౌన్స్ చేస్తే దాన్ని కూడా తుంగలో తొక్కి మేము ఇవ్వలేమని చేతులు ఎత్తి జగన్మోహన్ రెడ్డి వేటేస్తారా? అదేవిధంగా 5% ఈడబ్ల్యూఎస్ ఇచ్చి మన పిల్లల భవిష్యత్తు కాపాడే తెలుగుదేశానికి ఓటేస్తారా? ఒకసారి అందరూ కూడా ఆలోచించాల్సిందిగా కోరుతున్నాను.
నమస్తే. ఈరోజు బలిజ సంఘీయులందరూ ఇంత ఐక్యంగా తెలుగుదేశానికి ఓటేయాలని ప్రతి ఇంటికి తిరిగి ఫస్ట్ దేవుని కడప, తొలి గడప కాబట్టి దేవుని కడప స్టార్ట్ చేసి ప్రతి ఇంటికి తిరిగి బలిజోళ్ళు అందరూ ఐక్యంగా ఐకమత్యంగా తెలుగుదేశం ఓటేయాలని మా పవన్ కళ్యాణ్ గారి సూచన మేరకు తెలుగుదేశం సపోర్ట్ ఇచ్చినాం జనసేన. ఇప్పుడు జనసేన, తెలుగుదేశం, బీజేపీ మొత్తం బలిజోళ్ళు ఎక్కడున్నా సరే అందరూ తెలుగుదేశం సైకిల్ గుర్తు కొట్టేసి మాధవరెడ్డిని, భూపేశ్ రెడ్డిని అత్యంత మెజార్టీతో గెలిపించాలని జనసేన తరఫున ప్రార్థిస్తున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు బలిజ కమ్యూనిటీ తరఫున దేవుని కడప నుండి తెలుగుదేశం ఎమ్మెల్యే మాధవిరెడ్డి గారిని గెలిపించాలనే ఉద్దేశంతో కడప నగరంలో ఉన్నటువంటి బలిజ కులస్తులందరూ కూడా తెలుగుదేశానికి చేసే విధంగా ప్రతి ఒక్కరూ వారి యొక్క ఓట్లను తెలుగుదేశం పార్టీకి వేయాల్సిందిగా కోరుతున్నాం. గతంలో అలయన్స్ ఉన్నప్పుడు భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం పార్టీ కూడా రామారావు పీరియడ్ నుండి ఈ యొక్క అలయన్స్ లో తెలుగుదేశం పార్టీని గెలిపిస్తూ ఉండడం జరుగుతున్నది. ఎందుకంటే ఈసారి మొట్టమొదటిసారిగా కడప అసెంబ్లీ ఒక మహిళకు కేటాయించడం చెప్పుకోదగ్గ విషయం. ఈరోజు మహిళలు ప్రాధాన్యత ఇచ్చి మహిళలకు ఉన్నటువంటి బెనిఫిట్స్, ఈ యొక్క మహిళా రిజర్వేషన్ విషయంలో కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాలు అన్నింటినీ కూడా గమనించి ప్రతి ఒక్కరూ చంద్రబాబు నాయుడు హయాంలో ప్రజలకు న్యాయం జరిగింది. ఒక విధంగా చంద్రబాబు నాయుడు రాష్ట్ర అభివృద్ధి కోసం పనిచేసినటువంటి వ్యక్తి. ఈరోజు అతనిని మనం సీఎంగా చూడాలని, రాష్ట్ర అభివృద్ధి కోసం ఈరోజు చంద్రబాబు నాయుడు సీఎం కావాలి. మన అసెంబ్లీలో మాధవిరెడ్డి గారిని భారతీయ జనతా పార్టీ, జనసేన, తెలుగుదేశం మూడు పార్టీలు కలిసి ఎన్డీఏ కూటమిగా పనిచేస్తున్నటువంటి వ్యవస్థ ఇక్కడ నడుస్తుంది. కాబట్టి తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ మాధవిరెడ్డి గారిని గెలిపించవలసిందిగా కోరుకుంటున్నాం.